చూడండి, కరెంటు కోత, దోమల మోత, రాష్ట్రంలో అప్రకటిత ఆ కరెంటు కోతలు గంటల తరబడి కట్ చేస్తున్న వైనం. రాత్రిపూట జనం అవస్థలు, విద్యుత్ కోతలతో ఎండుతున్న పంటలు, పంట ఆందోళనలో అన్నదాతలు స్పందించని అధికారులు రేవంత్ సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది, హైదరాబాద్లో విద్యుత్ కోతలు తీవ్రంగా ఉన్నాయి. జిహెచ్ఎంసీ వ్యాప్తంగా సుమారు ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలి. హైదరాబాద్లో ఉంటున్న ప్రతి యువకుడు, ప్రతి యువతి యువకులు తెలుసుకోవాల్సిన విషయం ఏంది అంటే, ఈరోజు చాలా మంది కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే మార్పు వస్తుంది వస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది అంటే, మంచిగా అర్ధరాత్రి వేళ పడుకుంటే కరెంటు పోతే దోమ దోమలు కయ్య కయ్య గుడిస్తాయి. ఏమని గుడిస్తాయి? ఒరే బాబు, మీరు కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎందుకు తీసుకున్నా మాగా ఇప్పుడు మంచిగా అయిందని రక్తం పిలుస్తా అంటే అప్పుడు ఆయం అంటది మీకు. నేను చెప్తున్నా కదా, హైదరాబాదు బ్రహ్మాండంగా నడుస్తుండే, హైదరాబాద్ అభివృద్ధి ఉండే, పరిశ్రమలు వస్తుండే, సేఫ్టీ ఉంటుండే. ఈరోజు క్రైమ్ రేట్ ఎట్లా పెరిగిపోయింది, ఏమైపోయింది చూసిరు కదా. హైదరాబాద్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ దోమల కంటే ఈ దోమలు ఎక్కువైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే వీళ్ళు చెప్పే అబద్ధాలు, వీళ్ళు చెప్పే ముచ్చట్లన్నీ కూడా తెలిసిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు హైదరాబాద్ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా, సిటీ వ్యాప్తంగా కూడా కరెంటు కోతలు ఉన్నాయి. దీంతో పాటు ఇటు రైతులకు సంబంధించి, నీళ్లకు సంబంధించి కూడా వాళ్ళ యొక్క పంట పొలాలు పారించే అని కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతున్నది. అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి ప్రజలారా. హైదరాబాద్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మార్పు మార్పు పేరుతో వచ్చింది కాబట్టి భారీ షాక్ ఇస్తున్నది. ఆల్రెడీ మనకు ఇరవై నాలుగు గంటల విద్యుత్ సౌకర్యాన్ని గత పది సంవత్సరాలలో కనురెప్ప కొట్టే అంతసేపు కూడా కరెంటు పోలే. దాంతోపాటు ఎక్కడ కూడా రైతులకు గలగల పారే గోదావరి వాళ్ళ పాదాల చెంతకు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా కరెంటు మోతలైతే మోగినాయిగా. ఇక ఆల్రెడీ ఫ్రీ కరెంట్ ఏమో అది చూద్దామన్నా కనబడుతుంది. ఏమమ్మా ఫ్రీ కరెంట్ ఉన్నావా? ఏడున్నది అసలు కనబడతలేదు. ఇదంతా ఇప్పుడు నా ముఖం మీద పడే కరెంట్ అంతా పైసల కరెంట్. ఇది నేను ఛార్జ్ నెలకు పది ఇరవై వేలు కడుతున్నా దీనికి. ఫ్రీ కరెంట్ కాదు ఇది. ఫ్రీ కరెంటు ఏడున్నదో జాడపత్త లేదు. భయపడి పారిపోతున్న తెలంగాణ వదిలేసిపోతాని బాంచన్ మీ రేవంత్ ఇచ్చే హామీలు నమ్మలేకపోతున్నా అనే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఒక ప్రధానమైన ఎపిసోడ్ని చూపెడతా, మీరే దాన్ని నిర్ణయించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు YRTV Telugu news channel చూస్తున్నారు కదా, ఈ YRTV Telugu news channel మీద కొన్ని కుక్కలు, కొన్ని ఎర్రి కుక్కలు, కొన్ని బొచ్చు కుక్కలు, కొన్ని ఎర్లేసిన కుక్కలు, కొన్ని పగటేసగాళ్ళు, కొందరు సన్నాసులు, కొందరు చాలా మంది పగవచ్చిలు. ఏంది అంటే YRTV Telangana YRTV Telugu news ఛానల్కి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు పది సంవత్సరాల పాటు కొట్లాడింది ఇదే గొంతుక, ఇప్పుడు కొట్లాడుతున్నది ఇదే గొంతుక. అప్పుడు ప్రశ్నించినాం, ఇప్పుడు ప్రశ్నిస్తాం, రేపు ప్రశ్నిస్తాం, ప్రజల పక్షాన మనం ఉంటాం. ఎందుకంటే దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో భాగంగా రకరకాల కేసులతో ఒక రకంగా పెట్టిలు, ఆర్థిక ఇబ్బందులతో మరో రకంగా పెట్టిలు, అనేక రకాలుగా ఎట్లా చేయాలో అట్లా చేసుకున్నారు. వీళ్ళు ఒక శాపం తీసుకొచ్చి ఒడ్డు మీద వేసి అది అది ప్రాణంతో గిలగిల కొట్టుకుంటా అంటే వేచి చూసిళ్ళు, దాన్ని తీసుకుపోయి పెనం లేసేసి దాన్ని ఏంచిళ్ళు, అన్ని రకాలుగా చేసిళ్ళు. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా YRTV అనేది ఆగదనే విషయం నేను చాలా క్లారిటీగా చెప్తాను. నేనేమంటున్నానంటే ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఇక్కడ లైక్ చేయర్రి, దాన్ని షేర్ చేయర్రి. అరే YRTV తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నదిరా నాయన, ఇది మనకు తెలంగాణ రాష్ట్రానికి రక్షణ అని ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, వాస్తవాలు చెప్పే న్యూస్ ఛానల్ లేవు. అన్ని ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర మోకరిల్లు పోయి వేసే బిస్కెట్లకు ఆశపడి ఉన్నాయి. నేను ఆనాడు ఈనాడు ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నా. అందుకోసమే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Y R T V Telugu news channel subscribe చేసుకోర్రి, దాంతోపాటు లైక్ చేసుకోర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అద్భుతమైన వీడియోలు మీకు వస్తాయి. కాదంటే మీరు ప్రతి వీడియోను లోతుగా చూడండి. ఇక్కడ సబ్జెక్ట్తో పూర్తి స్థాయిలో విషయ అవగాహనతోని అధ్యయనం చేసిన తర్వాతనే మీ అందరికీ నేను చెప్తున్నా. ఖచ్చితంగా కూడా.